బాహుబలి సిరీస్ తో పాన్ ఇండియా స్టార్ గా ఎంతో ఎత్తుకు ఎదిగిన ప్రభాస్ నుంచి రాబోయే ప్రతి ప్రాజెక్ట్ క్రేజీ ప్రాజెక్టే. సాహో అలాంటి క్రేజ్ తోనే కమర్షియల్ గా గట్టెక్కింది. 4 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ప్రభాస్ నుంచి వచ్చిన పాన్ ఇండియా మూవీ Radhe Shyam. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన Radhe Shyam ప్రేక్షకులను నిరాశపరిచి ఫ్లాప్ చిత్రంగా మిగిలింది. త్రిబులార్ తో పాన్ ఇండియా స్టార్ గా విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకున్నాడు రామ్ చరణ్. తన తండ్రి మెగాస్టార్ చిరంజీవితో కలిసి Acharya చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. తండ్రి కొడుకుల క్రేజ్ Acharya చిత్రాన్ని ఫ్లాప్ రిజల్ట్ నుంచి రక్షించలేకపోయింది. వరుసగా 3 బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలతో హ్యాట్రిక్ కొట్టిన సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కారు వారి పాటతో పలకరించాడు. ఫస్ట్ హాఫ్ లో మోగిన గంట సెకండ్ హాఫ్ లో మూగబోయిందంట. అందుకే జే గంట మోగించలేక ఫ్లాప్ గా ముద్రపడింది. ఫ్లాప్ ని మూటగట్టుకున్న ఈ 3 చిత్రాల్లో ఒక విచిత్రం ఉంది. ఎందరో నిర్మాతలకు కోట్లాది లాభాలను ఇచ్చిన ఈ నలుగురు స్టార్ హీరోలు తాము పెట్టుబడులు పెట్టిన చిత్రాలతో నష్టపోయారు. Radhe Shyam నిర్మాణంలో యూవీ క్రియేషన్స్ ద్వారా ప్రభాస్ పెట్టుబడి పెట్టారు. Acharya చిత్రంలో కొనిదెల ప్రొడక్షన్స్ ద్వారా రామ్ చరణ్ భాగస్వామ్యం తీసుకున్నారు. sarkaru vaari paata చిత్ర నిర్మాణంలో మహేష్ బాబు సొంత నిర్మాణ సంస్థ జీఎంబీ పెట్టుబడులు పెట్టింది. ఈ 3 చిత్రాలతో నలుగురు స్టార్ హీరోలు నష్టపోవటం ఒక విచిత్రమే మరి.